Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియచేస్తున్నాం. నేటి ఉదయకాలమందు మన స్తుతి అంశం దేవుడు ఎలాగు పరిశుద్ధుడు. పరిశుద్ధుడు అనే మాటని ఆధారం చేసుకొని మనం ఒక్కొక్కటిగా జ్ఞాపకం చేసుకుంటూ వస్తున్నాం. ఈ ఉదయకాలమందు దేవుడు ఎలాగు పరిశుద్ధుడు అవ్వగలడు, ఏ లక్షణాలను బట్టి ఆయన పరిశుద్ధుడు అవ్వగలడో కొన్ని మాటలు జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతిద్దాం. జెఫన్యా గ్రంథము 3వ అధ్యాయము 5వ వచనాన్ని చదువుకుందాం. అయితే న్యాయము తీర్చు యెహోవా దాని మధ్యనున్నాడు, ఆయన అక్రమము చేయువాడు కాడు, అనుదినము తప్పకుండా ఆయన న్యాయ విధులను బయలుపరచును, ఆయనకు రహస్యమేదియు లేదు. ప్రియ సహోదరి సహోదరులరా, మన దేవుడు పరిశుద్ధుడు. పరిశుద్ధుడు. ఆయన పరిశుద్ధతను మన దగ్గర నుంచి కూడా కోరుకుంటున్నారు. ఆయన నమ్ముకున్న బిడ్డలు కూడా పరిశుద్ధులుగా ఉండాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. ఆయనకున్న అనేక లక్షణాల్లో ఒక లక్షణం ఆయనలో ఉన్న పరిశుద్ధత. ఆయన ఏ పాపము చేయని వాడుగా పరిశుద్ధుడిగా ఆయన మనకు లేఖన భాగంలో మనం కనిపిస్తూ ఉన్నాడు. అయితే దేవుడు ఎలాగు పరిశుద్ధుడు అనే మాటని మనం జ్ఞాపకం చేసుకుంటూ దేవుణ్ణి స్తుతిస్తూ వస్తూ ఉన్నాం. అనేక అంశాలు, ఆయన అబద్ధం ఆడేవాడు కాదు, ఆయన నరుడు కాడు, ఆయన పశ్చాత్తాపపడేవాడు కాదు, ఆయన అన్యాయం చేసేవాడు కాదు. ఇలా మనం అన్ని ఒక్కొక్కటిగా ఈ లక్షణాల ద్వారా, అంటే ఆయన అన్యాయం చేసేవాడు కాదు కాబట్టి ఆయన పరిశుద్ధుడు అని మనం చెప్పవచ్చు. ఆయన అబద్ధం ఆడేవాడు కాదు కాబట్టి ఆయన పరిశుద్ధుడు అని చెప్పవచ్చు. ఆయన అబద్ధమాడి పశ్చాత్తాపడేవాడు కాదు కాబట్టి ఆయన పరిశుద్ధుడు అని చెప్పవచ్చు. స్వభావ సిద్ధంగా ఆయనలో ఉన్న ఆ లక్షణాలను బట్టి ఆయన పరిశుద్ధత మనము తెలియచేసుకోవచ్చు. నేటి ఉదయకాలమందు మనం జ్ఞాపకం చేసుకుంటే అక్రమము చేయువాడు కాదు, ఆయన అక్రమం చేసేవాడు కాదు, క్రమము లేని క్రియలు చేసేవాడు కాదు. మానవులమైన మనమైతే అక్రమము చేసేవారము. మనము దేవుడు ఈ లోకాన్ని సృష్టించి ఏదెను తోటలో తన స్వరూపంలో ఆదాము అవ్వను పెట్టి దేవుడు కొన్ని క్రమాల్ని కొన్ని నియమాల్ని పెడితే ఆ క్రమాల్ని మీరి అతిక్రమించి దేవునికి విరోధంగా చేసింది మానవులే. అక్రమములు చేసేది మానవులే. ఉదయం లేచిన కానించి, లేదంటే జన్మతః చేసిన ప్రతి పాపము అక్రమములుగా మనం చేసే అన్ని క్రియలు సరైనవిగా లేకుండా అక్రమముగా ఉంటూ ఉన్నాయి. అయితే ఆయన అక్రమ కార్యాలు చేయటానికి, అక్రమ పనులు చేయటానికి ఆయన నరుడు కాదు, ఆయన మానవుడు కాదు. ఆయన మానవ రూపములో వచ్చిన దైవ కుమారుడు. కానీ మానవ స్వరూపములో మానవ దేహ రక్త మాంసములతో ఆయన ఈ లోకానికి వచ్చాడు. కానీ స్వభావ సిద్ధంగా, సహజ సిద్ధంగా ఆయనలో ఉన్న లక్షణం ఆయన అక్రమము చేసేవాడు కాదు. కానీ యెషయా గ్రంథంలో మనం చూసుకుంటే అక్రమము చేసిన వారిలో ఒకడిగా ఎంచబడెను. అక్రమము చేసిన వారు ఆయన ఈ లోకానికి పరిశుద్ధుడిగా ఈ లోకానికి దిగి వచ్చాడు. ఆయన చేసిన ప్రతి పని అక్రమమైంది కాదు. ఎందుకు ఆయన్ని హింసించారు? ఎందుకు ఆయన్ని కొరడాలతో కొట్టారు? ఎందుకు ఆయన్ని సిలువకు అప్పచెప్పారు? ఎందుకు ఆయన చేతుల్లో కాళ్ళల్లో మేకులు దెగ్గొట్టారు? ఎందుకు ఆయన్ని సిలువలో వేలాడేట్టుగా చేశారు? ఎందుకు అంత ఘోర శ్రమలు ఆయనకు అనుభవించేట్టుగా చేశారు? ఆయన ఏమన్నా అక్రమం చేశాడా? క్రమం లేని పనులు చేశాడా? లోకానికి విరుద్ధమైన పనులు చేశాడా? ఆయన ఏమన్నా అపాయము, హానికరము, నష్టకరం చేశాడా? సృష్టికి కానీ, లోకానికి కానీ, సమాజానికి కానీ, సమాజంలో ఉంటున్న జనాలకు కానీ ఆయన ఏమి అక్రమము చేయలేదు. ఆయన చేసిన బోధలు అనేక మందికి మార్పును కలిగించిని. దుష్ట మార్గములో, చెడు మార్గంలో వెళ్తున్న వారు ఆయన మాటలు విని మంచి మార్గంలోకి వచ్చారు. అది ఆయన చేసిన మంచి పనే. అనేక మంది రోగగ్రస్తులు ఆయన ద్వారా స్వస్థ పొందినట్లుగా చూస్తూ ఉన్నాం. పుట్టి గుడ్డివాడితో సహా, కుంటి వాళ్ళతో సహా. అప్పుడే చూపుతో ప్రాబ్లం ఉంటే నయం చేయటం వేరు. పుట్టి గుడ్డివాడు, పుట్టుకతోనే గుడ్డివాడు, పుట్టుకతోనే కుంటి వాళ్ళు, కాళ్ళు లేని వారికి ఆయన స్వస్థత దయచేశాడు, కాళ్ళను దయచేశాడు. చూపు లేని వారికి ఆయన చూపు దయచేశాడు. రోగం గల వారిని ఆయన ముట్టి స్వస్థపరిచాడు. ఎన్నో అద్భుత కార్యాలు, అనేక రోగాలను ఆయన స్వస్థపరిచాడు. ఆయన ద్వారా ఏ అక్రమము ఈ సృష్టిలో జరగలేదు. కానీ అక్రమము చేసిన వారి వలె ఆయన్ని ఎంచబడి, అక్రమము చేసిన వారికి ఏ విధమైన శిక్ష వేస్తారో ఆ విధంగా శిక్ష వేశారు. కారణం ఏంటంటే అక్రమము లేని మన జీవితాల్ని క్రమపరచటానికి, క్రమమైన రీతిలో, క్రమ పద్ధతిలో మన బ్రతుకులు, మన జీవితాలు మనల్ని తీర్చిదిద్దటానికి, మనము సరైన మార్గములో, క్రమమైన మార్గములో మనం ప్రయాణించటానికి ఆయన అక్రమకారుల్లో ఒకటిగా ఎంచబడ్డాడు. ఆయన సిలువలో మనందరి కోసం చనిపోయి తిరిగి లేచాడు. ఆయన చేసిన రక్షణ కార్యం ద్వారా, ఆయన యందు విశ్వసించుట ద్వారా, ఆయన యందు నమ్మిక ఉంచుట ద్వారా, మన పాపములు ఒప్పుకొని విడిచిపెట్టు ద్వారా మనకి విమోచన దయచేసింది. ఆ విమోచన మార్గంలో మనం ప్రయాణం చేస్తూ ఉంటే అది క్రమమైన మార్గములు గుండా మనం వెళ్తూ ఉంటాం. ఎందుకంటే బైబిల్ గ్రంథం ఎవరిని హాని చేయమని కానీ, ఎవరిని శిక్షించమని కానీ లేఖన భాగములు చెప్పట్లేదు. కానీ అందరికీ మేలు చేయమని, నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించమని బైబిల్ సెలవిస్తుంది. అదే క్రమమైన రీతి. ఎవరైతే మనము దేవుణ్ణి నమ్ముకొని Jesus Christ మార్గంలో మనం ప్రయాణిస్తూ ఉంటామో, క్రమమైన మార్గములో మనం ప్రయాణిస్తూ ఉంటాం. కాబట్టి ఇక్కడ మనం చదువుకున్న జెఫన్యా గ్రంథంలో మనం చూసుకుంటే ఆయన అక్రమము చేయువాడు కాదు. కాబట్టి స్వభావ సిద్ధముగా ఆయనలో ఈ లక్షణాలు మనం చూసుకోవచ్చు. ఎందుకంటే అన్యాయం చేసే దేవుడు కాదు కాబట్టి స్వభావ సిద్ధంగా ఆయన పరిశుద్ధుడిగా మనం చూసుకోవచ్చు. ఆయన ఎవరికి విరోధంగా చేసే పనులు ఏమీ చేయడు కాబట్టి స్వభావ సిద్ధంగా ఆయన పరిశుద్ధుడు అని చెప్పుకోవచ్చు. ఆయన అబద్ధమాడేవాడు కాదు కాబట్టి ఆయన స్వభావ సిద్ధంగా పరిశుద్ధుడని చెప్పుకోవచ్చు. ఆయన తప్పు చేసి పశ్చాత్తాపడే లక్షణాలు కలిగిన వాడు కాదు కాబట్టి ఆయన పరిశుద్ధుడని చెప్పవచ్చు. ఇప్పుడు మనం చదువుకున్న మాటలో ఆయన అక్రమము చేయువాడు కాదు కాబట్టి స్వభావ సిద్ధంగా ఆయన పరిశుద్ధుడని లేఖన భాగం ద్వారా మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. అలాంటి పరిశుద్ధ దేవుణ్ణి ఉదయకాలం ముందు జ్ఞాపకం చేసుకొని మనం స్తుతించటం మన జీవితాలకి ఎంతైనా మేలుకరం. దేవుడు ఈ కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్రం వందనములైనా. మీరు ఎంత పరిశుద్ధుడో, మీరు ఎలాగూ పరిశుద్ధుడో మీరు మాకు జ్ఞాపకం చేస్తున్నందుకు వందనములు. అవునైనా మీరు అక్రమము చేయువారు కాదు, కానీ కేవలం మమ్మల్ని క్రమరీతిలో పరచబడటానికి మీరు అక్రమకారుల్లో ఒకటిగా ఎంచబడినందుకు మీకు స్తోత్ర వందనములు తెలియజేస్తూ, మమ్మల్ని క్రమమైన మార్గంలో ఉంచినందుకు స్తోత్ర వందనములు తెలియజేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.